అందరికీ నమస్కారం అండి. నా పేరు సుమన్. డైరీ ఫామ్ రన్ చేసే రైతులు చాలా ఎక్కువ పెట్టుబడి అయితే నడుపుతూ ఉంటారు. కానీ లేబర్ కొరత వల్ల అయితే చాలా తక్కువ సంఖ్యలో పశువులని నడపడమా లేకుంటే పెట్టిన డైరీ ఫామ్ ని తీసేయడమా అయితే జరుగుతూ ఉంటుంది. దీనివల్ల రైతులు చాలా అయితే నష్టపోతూ ఉంటారు. కానీ ఇప్పుడు ఈ లేబర్ కొరతను అయితే మనం మిషనరీతో రీప్లేస్ చేయడం వల్ల చాలా తక్కువ ఖర్చుతో అయితే మనం అనుకున్న పనులు సకాలంలో అయితే పూర్తి చేయవచ్చు. దీనికోసం మనకి కిసాన్ కృషి అగ్రో ఇండస్ట్రీస్ లో కంప్లీట్ అంటే డైరీ ఫామ్ కి సంబంధించిన అన్ని రకాల పనిముట్లు అయితే మన దగ్గర దొరుకుతాయి. ఇందులో చూసుకుంటే గడ్డి కోయడానికి బ్రష్ కట్టర్లు లేదా రీపర్లు, ట్రాక్టర్ మోటార్ రీపర్లు కూడా మన దగ్గర ఉన్నాయి. అలానే పాలు తీయడానికి మిల్కింగ్ మిషన్లు, చిన్న రైతు దగ్గర నుంచి చాలా ఎక్కువ సంఖ్యలో డైరీ ఫామ్ నడిపే రైతుల వరకు కూడా పాలు తీయడానికి మిల్కింగ్ మిషన్లు. అంతేకాకుండా మన దగ్గర గడ్డిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పశువులకు వేయడం వల్ల ఆ పశుగ్రాసాన్ని అయితే పూర్తిగా వినియోగించుకునేలాగా ఉపయోగపడే చాఫ్ కట్టర్లు కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియోలో అయితే ఆ చాఫ్ కట్టర్ల గురించి చిన్న రైతు దగ్గర నుంచి డైరీ ఫామ్ వరకు రన్ చేసేలాగా ఉన్న చాఫ్ కట్టర్ల మోడల్స్, అలానే వాటి ధరలు, వాటిని ఒకసారి పనితీరు ఏ విధంగా ఉంటుంది, అవి ఏ రకాలు ఉంటాయి, ఏ రైతుకి ఎలా ఉపయోగపడతాయి అనే పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో చూద్దాం. ఈ చాఫ్ కట్టర్ లో చూసుకుంటే మనం మొదటగా చూసేది మినీలో high speed model chaff cutter అండి. ఈ మోడల్ chaff cutter వచ్చేసి 4 బ్లేడ్లతో రన్ అవుతుంది. అలానే 3 HP single phase motor తో రన్ అవుతుంది. దీనివల్ల మనం కేవలం ఇళ్ల కరెంట్ తోనే ఈ మోడల్ రన్ చేసుకోవచ్చు. ఈ chaff cutter అవుట్పుట్ వచ్చేసి మనకి గంటకి 600 కేజీలు అయితే గడ్డిని కటింగ్ చేస్తుంది. ఈ chaff cutter ప్రత్యేకత ఏంటంటే మనకి దీనికి గేర్ మోడల్, గేర్ సిస్టమ్ ఉంటుంది. దానివల్ల మనకి షార్ట్ లెంత్ గేర్లు ఉండడం వల్ల మనం గేర్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనకి మొక్క కటింగ్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. దానివల్ల మనకి గేదెలు ఉన్నప్పుడేమో లాంగ్ లో పెట్టుకుంటాము. అలానే దూడలు కానీ మేకలో లేదా పొట్టేలు ఉన్నప్పుడు షార్ట్ లో పెట్టుకుని అర ఇంచు నుంచి ఇంచు వరకు మనం ఈ కటింగ్ అయితే అడ్జస్ట్ చేసుకోవడం వల్ల ఈ పశువులు కానీ దూడలు కానీ ఈజీగా అమరవేసి పూర్తిగా పశుగ్రాసాన్ని అయితే వినియోగించుకుంటాయి. ఈ మోడల్ వచ్చేసి మనకి 4 బ్లేడ్ల మోడల్. అలానే మనకి బెల్ట్ కన్వేయర్ ఉంటుంది. ఈ బెల్ట్ కన్వేయర్ ఉండడం వల్ల మన గడ్డి బయట పెట్టినా కూడా దాని అంతటా అదే లోపల లాక్కుంటూ వెళ్ళి కటింగ్ అయ్యి మనకి అవుట్పుట్ అయితే ఈ ఎదర నుంచి కింద అయితే పడుతుంది. ఈ కింద పడేది కూడా మనం దీన్ని పైకి కిందకి అడ్జస్ట్ చేసుకుంటూ ఎదర తట్ట ఏమైనా పెట్టుకుంటే దానిలో పడేలాగా అయితే దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మోటార్ చూసుకుంటే మనకి సింగిల్ ఫేస్ 3 HP ఇవ్వడం వల్ల మనం ఇళ్ళ కరెంట్తో రన్ చేసుకోవడమే కాకుండా దీని RPM కూడా 2800 హై స్పీడ్ మోటార్ అండి అది. దానివల్ల మనకి అవుట్పుట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. గంటలో మనం దాదాపు 600 కేజీలు కట్ చేయడం వల్ల మనకి ఈజీగా ఒక 5 నుంచి 6 పశువుల వరకు అయితే దీంతో మెయింటైన్ చేసుకునేలాగా మన చిన్న ఇంటి దగ్గర పెట్టుకునే వరకు ఇది బాగా ఉపయోగపడుతుంది.
ఓకే, ఈ మిషన్ మెయింటెనెన్స్ వచ్చేసి ఎలా ఉంటుంది బ్రో?
ఈ మిషన్ మెయింటైన్ చేసి చాలా సింపుల్ అండి. మనకి గేర్లు షిఫ్టింగ్ ఉండడం వల్ల మనకి లోపల గేర్ వీల్స్ అనేవి ఉంటాయి. ఆ గేర్ వీల్స్ కి మన వాడకాన్ని బట్టి రెగ్యులర్ గా గ్రీజ్ ఉండేలా చూసుకుంటే అవి త్వరగా అరుగుదల రాకుండా ఉంటాయండి, ఎక్కువ కాలం అయితే వస్తాయి.
ఓకే.
అందులోనూ మనం ఇచ్చేది 3 HP single phase అయినా కూడా కంప్లీట్ కాపర్ వైండింగ్ అండి. పైగా 2800 RPM motor కాబట్టి మనం కంప్లీట్ గా అయితే కాపర్ వైండింగ్ కాబట్టి మనం ఎక్కువ రోజులు అయితే ఉపయోగించుకోవచ్చు. మన మోటార్ కూడా 1 year warranty అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. దీనికి ఏమైనా ఇష్యూస్ ఉంటే ఫస్ట్ వాళ్ళ మోటార్ ఏమైనా ఇష్యూ ఉందనుకోండి, ఆ మోటార్ మనకు పంపిస్తే మనం ఫుల్ సర్వీస్ కానీ లేకుంటే రీప్లేస్ కానీ చేసి మనకు మళ్ళీ కస్టమర్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఓకే, ఇదేదో కరెంట్ మీద నడిచింది కదా, ఇప్పుడు మాక్సిమం అవుట్ సైడ్ ఉన్న వాళ్ళు కరెంట్ లేకపోతే కనుక పెట్రోల్ అలా మోటార్ చేంజ్ చేసుకునే ఆప్షన్ ఉంది.
చేంజ్ చేసుకునే ఆప్షన్ ఉందండి. ఒకవేళ మన కరెంట్ లేనప్పుడు మనం మోటార్ ప్లేస్ లో మనం పెట్రోల్ ఇంజిన్ రీప్లేస్ చేసుకుని కరెంట్ లేని ప్లేస్ లో కూడా మనం పెట్రోల్ ఇంజిన్ తో దీన్ని ఉపయోగించుకోవచ్చు.
ఒకసారి ఆపరేట్ చేసి చూపిస్తారా?
ఓకే. మిషన్ స్టార్ట్ చేసే ముందే మన గేర్స్ అయితే మనం ఏ షార్ట్ లో పెట్టాలా లాంగ్ లో పెట్టాలా అని పెట్టేసుకుని తర్వాత మిషన్ ఆన్ చేసుకుంటాం. ఇదండి. దీనివల్ల మనం షార్ట్ లో పెట్టుకోవడం వల్ల ముక్క అనేది మనకు హాఫ్ ఇంచ్ వరకు అయితే కటింగ్ అవుతుంది. దీనివల్ల మనకి పశువులు అనేవి చాలా ఈజీగా నవరం వేస్తాయి. దీని తర్వాత మోడల్ వచ్చేసి మనకి 5 బ్లేడ్ మోడల్ అండి. ఒకసారి దీనిలో చూసుకుంటే మనకి 4 బ్లేడ్ ఉంటాయి, దీనిలో అయితే మనకి 5 బ్లేడ్లు ఉంటాయండి. ప్లస్ కంప్లీట్ గా మనకి చైన్ సిస్టమ్ ఉంటుంది లోపలంతా, గేర్ వీల్స్ అంతా కూడా. అందులోనే దీనికి కూడా కొంచెం హెవీ మోడలే, ప్లస్ గేర్ సిస్టమ్ కూడా ఇచ్చాము. మనకి ఈ మోడల్ కూడా 5 బ్లేడ్లతో అలానే 3 HP single phase motor అయితే నడుస్తుంది. ప్లస్ ఈ గేర్లు ఉంటాయి, షార్ట్ లెంత్ గేర్లు ఉండడం వల్ల మన మొక్క సైజు ఇందాక చూసిన మిషన్ లాగానే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే, ఇది గంటకు వచ్చి ఎన్ని కేజీలు కట్ చేస్తుంది?
ఇది గంటకు వచ్చేసి మనకి 1000 నుంచి 1200 కేజీల వరకు అయితే దీని అవుట్పుట్ అయితే ఉంటుందండి.
ఓకే, దీని ప్రైజెస్ ఎంత ఉంది ప్రజెంట్?
దీని ప్రైస్ వచ్చేసి 24,000కి with 3 HP single phase motor. మన ఇళ్ళ కరెంట్తో రన్ చేసుకునే మోటార్తో కానీ, లేదంటే ఒకవేళ కరెంట్ లేని వాళ్ళకి పెట్రోల్ ఇంజిన్తో కూడా ఇస్తున్నాము.
దీనికి వారంటీ అండ్ సర్వీస్ ఏం ప్రొవైడ్ చేస్తారు?
దీనికి వారంటీ కూడా మన మోటార్కి అయితే 1 year warranty ఇస్తున్నాము. అలానే ఇంజిన్కి అయితే 6 months engine warranty అయితే సర్వీస్ వారంటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం అండి.
ఓకే అండి.
ఇది వచ్చేసి ముఖ్యంగా మనం 10 నుంచి 15 ఉన్న పశువుల వరకు అయితే ఇది బాగా ఉపయోగపడుతుంది. దీని నెక్స్ట్ మోడల్ కూడా సేమ్ 5 బ్లేడ్ మోడలే, కాకపోతే దీనికి దీనికి వ్యత్యాసం అయితే ఉంటుంది. దీనికి లోపల 5 బ్లేడ్సే ఉంటాయి, రోలర్లు అంతా సేమ్ ఉంటాయి. కాకపోతే ఈ మోడల్కి వచ్చేసి మనకి వెనకాల గడ్డి పెట్టుకోవడానికి మామూలు ట్రే వస్తుంది, కానీ ఈ మోడల్ వచ్చేసి మనకి చైన్ సిస్టమ్ వస్తుంది. దీనివల్ల మనకి గడ్డి పెట్టినప్పుడు ఈజీగా అదే లోపల లాక్కుంటూ వెళ్ళేలాగా అయితే ఈ కన్వేయర్ సిస్టమ్ అయితే ఉపయోగపడుతుంది. మన ఈ మోడల్ కూడా సేమ్ గేర్ సిస్టమ్ అయితే ప్రొవైడ్ చేసాము. దీనిలో కూడా మనం షార్ట్ లెంత్ పెట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ నుంచి ఇంచ్ వరకు కూడా మనం దీంతో అడ్జస్ట్ చేసుకుని మన పశువులకైతే గడ్డి కట్ చేసుకోవచ్చు.
ఓకే, ఇది గంటకి ఎన్ని కిలోలు కట్ చేస్తాం?
ఇది వచ్చేసి 1500 నుంచి 2000 కేజీలు అయితే మనకి గంటకు అవుట్పుట్ అయితే వస్తుంది.
ఓకే.
దానివల్ల మనం దాదాపు 20 నుంచి 25 పశువులు ఉన్న వారికి అయితే ఈ మోడల్ అయితే చాలా ఉపయోగపడుతుంది.
ఓకే అండి.
దీనికి కూడా మనం 3 HP single phase motor సంవత్సరం వారంటీతో ప్రొవైడ్ చేస్తున్నాము. లేదంటే ఒకవేళ కరెంట్ లేని వాళ్ళకి మనం ఇంజిన్తో కూడా సప్లై చేస్తున్నాం, పెట్రోల్ ఇంజిన్తో. పెట్రోల్ ధర కానీ ఇంజిన్ ధర కానీ రెండు కూడా సేమే ఉంటాయి. వాళ్ళకి కరెంట్ ఉంటే 3 HP single phase motor అయితే ఇస్తాము. ఒకవేళ కరెంట్ లేని వాళ్ళకి పెట్రోల్ ఇంజిన్తో అయితే ఇస్తాము.
ఓకే, ప్రైస్ అని చెప్తున్నారండి?
దీని ధర పెట్రోల్ ఇంజిన్తో కానీ మోటార్తో కానీ ఏదైనా ఒక దాంతో అయితే మనకి 26,500కి అయితే ఈ మిషన్ ఇస్తున్నాం అండి.
ఓకే అండి. దీని మిషన్ మెయింటెనెన్స్ వచ్చి ఎలా ఉంటుంది బ్రో?
దీని మెయింటెనెన్స్ వచ్చేసి మెయిన్గా మనకి గేర్ సిస్టమ్ ఉంది కాబట్టి లోపల గేర్ వీల్స్ చైన్ సిస్టమ్ ఉంటుందండి. ఆ గేర్ వీల్స్కి చైన్ సిస్టమ్కి మనం ఎప్పుడు గ్రీజ్ పెట్టుకుంటూ ఉండాలి, అవి త్వరగా అరగకుండా ఉండడానికి. అలానే మోటార్కి వచ్చేసి ఒకవేళ మనం కరెంట్ మోటార్తో వాడే లెక్క అయితే మనకి 3 HP single phase motor ఇస్తాం కాబట్టి దానికి డీపీ స్విచ్ అంటే స్టార్టర్ ఉంటుంది కదా, ఆన్ ఆఫ్ స్విచ్, దాన్ని 30 amps 32 amps వరకు కూడా మనం దీనికి యూజ్ చేసుకుంటే మనకి మోటార్ కంప్లైంట్ కానీ అలానే గేర్ వీల్స్కి మనం గ్రీజింగ్ పెట్టుకోవడం వల్ల గేర్ వీల్స్ కంప్లైంట్ కానీ రాకుండా అయితే మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు అండి.
ఓకే. దీనికి వారంటీ సర్వీస్ అనేది ఎలా ప్రొవైడ్?
దీని వారంటీ వచ్చేసి మనకి మోటార్ ఇస్తే అయితే 1 year service warranty అయితే ఉంటుంది.
Motor warranty.
లేకపోతే ఇంజిన్ అనుకోండి, ఇంజిన్ కూడా మనం 6 months service warranty అయితే ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓకే. దీని ప్రైస్ వచ్చేసి ఇప్పుడు ఎంత చెప్తున్నారు?
దీని ప్రైస్ వచ్చేసి మనకి 3 HP single phase మోటార్తో కానీ, లేదు ఒకవేళ కరెంట్ లేని వాళ్ళకి ఒకవేళ ఇంజిన్ కావాలనుకుంటే ఇంజిన్తో కానీ ఏదైనా ఒక దాంతో మనకి 26,500 అయితే ఇది ఇస్తున్నామండి. దీని నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి కొంచెం హెవీ మోడల్ అండి.
ఓకే.
ఒక డైరీ ఫామ్ రన్ చేసుకునే వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి 3 HP single phase మోటార్తో రన్ అవుతుంది. ఒకవేళ లేదు 3 HP 3 phase motor కావాలన్నా కూడా, ఎందుకంటే డైరీ ఫామ్ వాళ్ళకి కొంచెం కమర్షియల్గా వెళ్ళేటప్పుడు మనకి 3 ఫేస్ కరెంట్ కూడా ఉంటుంది. దానివల్ల మన మోటార్ అనేది 3 HP single phase motor కానీ లేకుంటే 3 ఫేస్ మోటార్ కానీ అయితే దీనికి ఉపయోగించుకోవచ్చు.
ఓకే. ఇది వచ్చేసి మరీ హెవీ మోడల్ లాగా ఉంది కదా! ఈ గంటకు వచ్చేసి ఎన్ని కేజీస్ కట్ చేస్తుంది?
అవును, ఇది వచ్చేసి మనకి దాదాపు 2000 నుంచి 3000 కేజీలు అయితే గంటకు అవుట్పుట్ అయితే ఉంటుందండి.
ఓకే. ఎన్ని గేదెలు ఉన్న వాళ్ళకి సైజ్ చేస్తారు మిషన్?
దీనికి మనము ఈ మోడల్ వచ్చేసి దాదాపు 30 నుంచి 40 ఉన్న వాళ్ళకైతే ఈ మోడల్ బాగుంటుంది. దీనిలో మెయిన్ ప్రత్యేకత ఏంటంటే మనకి టూ బ్లోయర్ సిస్టమ్ ఉంటుంది. అంటే అప్ బ్లోయర్ డౌన్ బ్లోయర్ రెండు ఉంటాయి. మనం ఒకవేళ గడ్డి పైనుంచి పడాలనుకుంటే పైనుంచి ఈ డోర్ ఓపెన్ చేసుకుంటాము, అప్పుడు ఆ డోర్ క్లోజ్ చేస్తాము. ఒకవేళ మనకి కింద నుంచి పడాలి, కింద తట్టలు ఏమైనా పట్టుకుందాం అనుకుంటే కింద ఓపెనింగ్ చేసుకుని దీని పైది క్లోజ్ చేసుకోవచ్చు.
ఓకే.
దీనికి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకి రివర్స్ గేర్ సిస్టమ్ కూడా ఉంటుంది. వాళ్ళ గడ్డి ఎక్కడ ఇరుక్కుపోయినప్పుడు అనిపించినప్పుడు కూడా మనకి రివర్స్ గేర్ లివర్ లాక్కుంటే ఆటోమేటిక్గా గడ్డి అనేది మనకి రివర్స్ వస్తుంది అనమాట. అలానే మనకి దీనికి సపరేట్ గేర్ బాక్స్ అయితే ఉంటుంది. దీనిలో మనం గేర్ గ్రీజింగ్ కానీ గేర్ ఆయిల్ వేస్ట్ ఆయిల్ కానీ పోసుకోవడం వల్ల మనకి గేర్ బాక్స్ మెయింటెనెన్స్ అయితే ఓన్లీ ఆయిల్ మాత్రమే ఉంటుందండి.
ఓకే. దీని మోటార్కి వచ్చేసి ఎలాంటి వారంటీ సర్వీస్ ఇస్తున్నారు?
ఈ మోటార్కి మనం లక్ష్మీ మోటార్ అయితే ప్రొవైడ్ చేస్తాం, త్రిబుల్ కండెన్సర్ మోటార్. ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి. మన యూనిట్లోనే మ్యానుఫ్యాక్చర్ చేస్తాము. అందులోనే మనం మోటార్ కూడా లక్ష్మీ మోటార్ అవడం వల్ల త్రిబుల్ కండెన్సర్ది మనకి 1 year replacement warranty ఉంటుంది మోటార్కి అయితే. అండ్ అలానే బ్లేడ్స్ కానీ గేర్ వీల్స్ కానీ ఇవన్నీ కూడా మనం గ్రీజింగ్ పెట్టుకుంటూ ఉంటే 1 year దీనికి కూడా వారంటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓకే. దీని ప్రైస్ వచ్చేసి ఎంత చెప్తున్నారు?
దీని ప్రైస్ వచ్చేసి మార్కెట్లో ఎవరు ఇవ్వలేని విధంగా అయితే మనం కేవలం 35,000 మాత్రమే ఇస్తున్నాం అండి.
ఓకే.
మీరు మార్కెట్లో 40,000 నుంచి 45,000 వరకు అయితే దీన్ని సేల్ చేస్తూ ఉంటారు. అది కూడా మనం motor warranty complete 1 year replacement warranty ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా రైతులను దీన్ని అయితే కొంచెం హెవీ మోడల్ ఎవరైతే మన డైరీ ఫామ్ ఫ్యూచర్లో పెంచుకుందాం అని అనుకుంటారో అలాంటి వాళ్ళకి ఈ మోడల్ అయితే బెస్ట్ సూటబుల్ అండి.
ఓకే. ఓకే. ఈ చాఫ్ కట్టర్స్ అనేవి ఎంతవరకు అయితే మీరు ప్రొవైడ్, ఎంతవరకు డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తారు? ఏరియా
మన ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా అండి మనకి నవత, క్రాంతి, SRMT ట్రాన్స్పోర్ట్లు ఉన్నాయి. దాని ద్వారా మనమైతే ఈ అన్ని మోడల్స్ అయితే మనము త్రూ ట్రాన్స్పోర్ట్ల ద్వారా అయితే రైతులకు అందజేస్తున్నాం అండి.
ఓకే. ఓన్లీ చాఫ్ కట్టర్స్ కాకుండా మీ దగ్గర ఇంకేమేమి టూల్స్ అనేవి?
chaff కట్టర్ కాకుండా కంప్లీట్ Dairy Equipments అయితే ఉన్నాయండి, A to Z. ఒకవేళ స్టార్ట్అప్ దగ్గర నుంచి పెద్ద డైరీ ఫామ్ నడిపే వాళ్ళందరి వరకు సరిపోయేలాగా ఈ గడ్డి కోయడానికి, మిల్కింగ్ చేయడానికి, ఈ గడ్డి చాపింగ్ చేయడానికి, కౌ మ్యాట్స్, ఒక ప్రెషర్ వాషర్స్, ఇలా అన్ని ఎక్విప్మెంట్స్ అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయి.
ఓకే అండి. ఇప్పుడు బయట చాలా మంది అయితే మార్కెట్లో అయితే చాప్ కట్టర్స్ కానీ డైరీకి సంబంధించిన అన్ని రకాల ఎక్విప్మెంట్స్ అయితే సేల్ చేస్తున్నారు కదా, వాళ్ళకి మీకు వ్యత్యాసం చెప్పమంటే ఏం చెప్తారు?
అవునవును. మెయిన్ ఏంటంటే వాళ్ళు చాలా తక్కువ రేట్లో ఇవ్వాలనే ఉద్దేశంతో అంటే క్వాలిటీ లేని ప్రోడక్ట్ తక్కువ రేట్లో ఉన్న ప్రోడక్ట్ అయితే ఇస్తూ ఉంటారు. మనం ఇచ్చే ప్రోడక్ట్ తక్కువ రేట్లోనే బట్ క్వాలిటీ చాలా మార్కెట్లో దొరికే వాటి మీద కొంచెం బెటర్ క్వాలిటీ. అలానే వాళ్ళకి మెయిన్ వచ్చేసి దీని గురించి పూర్తి అవగాహన కల్పించడం, ఎలా చేస్తే దీని లైఫ్ ఎక్కువ రోజులు అయితే ఉంటుంది అనేది మనం క్లియర్గా మిషన్ డెలివరీ ఇచ్చేటప్పుడు అయితే చెప్తాము. చెప్పిన తర్వాత వాళ్ళకి రన్నింగ్లో కానీ లేకుంటే ఏమైనా మెయింటెనెన్స్లో కానీ ఇష్యూస్ వస్తే మన వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ ఫీల్డ్కి వెళ్ళి దీనికి సర్వీస్ ఇచ్చేలాగైతే మనం సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే. ఇప్పుడు బయట డైరీ ఫార్మ్స్ అనే వాళ్ళు చాలా మంది అయితే ఆల్రెడీ పెట్టుబడి బాగా పెట్టేసి ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏమైనా సబ్సిడీలు కానీ ఈఎంఐలు కానీ ఏమైనా మిషన్స్ ప్రొవైడ్ చేస్తున్నారు?
అవును. ఒకవేళ రైతు వీటికి సంబంధించిన వాటికి ఏమైనా కొనుగోలు చేయాలనుకుంటే వాళ్ళకి లోన్ ఫెసిలిటీ అయితే బ్యాంక్ నుంచి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. పిఎం కిసాన్ అయితే సమ్ సబ్సిడీస్ అయితే నడుస్తున్నాయి. అలాంటి వాళ్ళు డైరెక్ట్ గా గవర్నమెంట్ కి అప్లై చేసుకుని బ్యాంక్ నుంచి అయితే లోన్ తీసుకోవచ్చు. అలాంటి వాటికి మన కొటేషన్స్ కానీ మన తరపు నుంచి ఏమైనా డాక్యుమెంట్స్ కానీ సపోర్ట్ చేయాలంటే మనం వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నామండి ఈ కొటేషన్స్ ద్వారా.
ఓకే. ఈ డైరీ ఫార్మర్స్ ఎవరన్నా మీ లొకేషన్కి వచ్చి డెమో చూడాలంటే మీ లొకేషన్ అడ్రస్ ఒకసారి చెప్తారా సార్?
మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి విజయవాడ ఎయిర్పోర్ట్ కి సమీపంలో ఉన్న కేసరపల్లి విలేజ్ లో కిసాన్ కృషి అగ్రో ఇండస్ట్రీస్ పేరు మీద అయితే మనం ఈ ఎక్విప్మెంట్స్ అయితే సేల్ చేస్తున్నామండి. ఒకవేళ ఆసక్తి ఉన్న రైతులు మన ఆఫీస్కి విజిట్ చేసి ఎక్విప్మెంట్స్ గురించి ఒకసారి మన ఆఫీస్ దగ్గర వచ్చి చూసుకుని తనకి ఏదైతే సూటబుల్ అవుతుందో ఆ ఎక్విప్మెంట్ అయితే కొనుగోలు చేయొచ్చు. ఒకవేళ రాలేని రైతు అయితే మన స్క్రీన్ మీద అయితే మన ఆఫీస్ నెంబర్ అయితే ఉంటుంది. ఆఫీస్ నెంబర్ కాల్ చేసి వీటి గురించి దేని గురించి అయినా పూర్తి వివరాలు తెలుసుకోవాలన్నా, లేకుంటే వాళ్ళకు ఉన్న పశు సంఖ్యను బట్టి ఏ ఎక్విప్మెంట్ అయితే వాళ్ళకి సూటబుల్ అవుతుంది అనే ప్రతిదీ కూడా మన కాల్లో అయితే గైడ్ చేస్తాము. దాని ద్వారా కూడా వాళ్ళు ఆర్డర్ చేసుకునేలాగైతే మనం సదుపాయం కల్పించామండి.
ఓకే అండి, thank you.
Thank you.